అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గం నెమకల్లులో ఏర్పాటు చేసిన పేద సేవల్లోని కార్యక్రమానికి cm chandrababu హాజరయ్యారు. అలాగే దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రామాంజనేయులు అందిస్తారు. రామాంజనేయులు.
సౌజన్య, అనంతపురం జిల్లా బొమ్మనహాళ మండలం నేమకల్లుకి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కాసేపటి క్రితమే చేరుకున్నారు. ఆయనకి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇతర ప్రజాప్రతినిధులందరూ కూడా ఘనంగా స్వాగతం పలికారు. ఆ అక్కడి నుంచి కూడా దాదాపుగా మొత్తం ఆ ఏరియాకి సంబంధించినటువంటి ప్రజలు భారీ ఎత్తున సీఎంను చూసేందుకు తరలి వచ్చారు. దీంతో ప్రజలు వినతులను కూడా ముఖ్యమంత్రి స్వీకరిస్తున్నారు. మరి కాసేపట్లో సీఎం పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పూర్తి అయిన తర్వాత ఆయన ప్రజల్ని ఉద్దేశించి ప్రసంగించబోతున్నారు. అయితే ఇప్పటికే అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది అనంతపురం జిల్లాకు మొదటిసారిగా వచ్చారు. గతంలో కూడా శ్రీ సత్యసాయి జిల్లాకు పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి వచ్చిన ముఖ్యమంత్రి దాదాపు ఆ జిల్లాకు సంబంధించి అనేక వరాలని ప్రకటించిపోయారు. ఇప్పుడు తిరిగి అనంతపురం జిల్లాకి వచ్చిన తర్వాత కూడా నీటి పారుదలకు సంబంధించి కొన్ని ప్రాజెక్టులు ఇన్కంప్లీట్ గా ఉన్నాయి. వాటిని అన్నింటినీ కూడా ఇప్పటికే ప్రజాప్రతినిధులందరూ కూడా అనేక సార్లు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లారు. ఈ ప్రాజెక్టులని పూర్తి చేస్తే దాదాపు లక్షల హెక్టార్లలో సాగులోకి భూమి వస్తుందని, దీంతో సాగునీరు అందించేందుకు ప్రణాళికలు తయారు చేయాలని, ఇప్పటికే పెండింగ్ ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ పూర్తి చేసేందుకు తగిన నిధులు అవసరమని చెప్పేసి ప్రజాప్రతినిధులు అందరూ కూడా వివరించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా రాయదుర్గం ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు కూడా అనేక సందర్భాల్లో ఆయకట్టుకు నీరు అందించే క్రమంలో కావాల్సినటువంటి నిధులకు సంబంధించి అనేక సందర్భాల్లో ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లారు. అయితే వీటికి సంబంధించి కీలకంగా ప్రకటన చేయనున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే ముఖ్యమంత్రికి దానికి సంబంధించినటువంటి వినతి పత్రాలన్నింటినీ కూడా రెడీ చేసుకున్నారు. అయితే జిల్లాకు ముఖ్యమంత్రి ఏమి వరాలు ఇస్తారు అనే దాని మీద ప్రజాప్రతినిధులతో పాటు ప్రజలు కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.
రైట్.
ఎందుకంటే ముఖ్యంగా అనంతపురం జిల్లాలో పద్నాలుగు అసెంబ్లీ స్థానాలకు పద్నాలుగు, రెండు ఎంపీ స్థానాలను ఇచ్చిన ఈ జిల్లాకు అనేక సందర్భాల్లో కూడా ముఖ్యమంత్రి చెప్పారు, ప్రత్యేకంగా అనంతపురం జిల్లా మీద తనకు అభిమానము ఉందని, కావాల్సినటువంటి నిధులు ప్రజల అవసరాలు తీర్చే బాధ్యత తమ ప్రభుత్వం పైన ఉంది, ఖచ్చితంగా చేస్తానని చెప్పేసి అనేక సందర్భాల్లో ముఖ్యమంత్రి చెప్పిన సందర్భంగా మరి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అనంతపురం జిల్లాకి మొదటిసారిగా వస్తున్నందుకు ఏం వరాలు ప్రకటిస్తారనే దాని మీద ఆసక్తిగా.